సుస్వాగతం SPURTHI INDIA NEWS.
Chhattisgarh రాష్ట్రంలోని Bijapur district మావోయిస్టులపై భద్రతా దళాలు మరోసారి భారీ స్థాయిలో దాడులు నిర్వహించాయి. జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్ పరిధిలో కొనసాగుతున్న నక్సల్ వ్యతిరేక ఆపరేషన్లో కీలక పురోగతి సాధించినట్లు అధికారులు వెల్లడించారు. ముఖ్యంగా ఉసూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తాడ్పాల బేస్ ప్రాంతంలో కేంద్రీయ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ కు చెందిన Central Reserve Police Force 229వ battalion బృందం సుదీర్ఘ సెర్చ్ ఆపరేషన్ చేపట్టింది. గూఢచారి సమాచారంతో అడవుల్లో దట్టంగా తనిఖీలు చేపట్టిన భద్రతా సిబ్బంది తాడ్పాల బేస్ దక్షిణ దిశలో ఒక నాలా సమీపంలో అమర్చిన 2 ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోసివ్ డివైజ్లు ఐఈడీలను గుర్తించారు. అందులో ఒకటి బీర్ బాటిల్లో, మరొకటి బాంబ్ లాంచర్ గ్రెనేడ్ షెల్లో అమర్చబడి ఉండటం గమనార్హం. ఇవి భద్రతా దళాలను లక్ష్యంగా చేసుకుని అమర్చినట్లు అనుమానిస్తున్నారు. ఇది మాత్రమే కాదు, సర్చింగ్ మరింత ముమ్మరం చేయడంతో మావోయిస్టులు భూమిలో డంప్ చేసి దాచిన భారీ స్థాయి పేలుడు పదార్థాలు, ఆయుధ తయారీ సామగ్రి బయటపడింది. మొత్తం 40 బీజీఎల్లు, 35 బీజీఎల్ రౌండ్లు, 90 బ్యాటరీలు, డైరెక్షనల్ ఐఈడీ తయారీకి ఉపయోగించే ఇనుప పైపులు, కచ్చా గ్రెనేడ్ తయారీ సామగ్రి, లేత్ మెషిన్ భాగాలు, ఐరన్ కట్టర్ బ్లేడ్లు వంటి సామగ్రి స్వాధీనం చేసుకున్నారు. ఇవి మావోయిస్టులు భవిష్యత్ దాడులకు సిద్ధమవుతున్న సంకేతాలుగా అధికారులు భావిస్తున్నారు. ఇదే సమయంలో భోపాలపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలోని కొండబడ్డుగు ప్రాంతంలో Central Reserve Police Force 22వ మరియు 214వ బెటాలియన్ సంయుక్త బృందాలు ఏరియా డామినేషన్ మరియు డిమైనింగ్ ఆపరేషన్ నిర్వహించాయి. ఆ సమయంలో భూమిలో అమర్చిన 4 బీర్ బాటిల్ ఐఈడీలను గుర్తించి నిర్వీర్యం చేశారు. స్వాధీనం చేసిన అన్ని ఐఈడీలను భద్రతా ప్రమాణాలు పాటిస్తూ అక్కడికక్కడే సురక్షితంగా పేల్చివేశారు. అదేవిధంగా ఉసూర్ పరిధిలోని కమలాపూర్ అడవుల్లో మరియు గంగాలూరు పరిధిలోని కొచ్చోలి ప్రాంతంలో మావోయిస్టులు నిర్మించిన అక్రమ స్మారకాలను భద్రతా దళాలు ధ్వంసం చేశాయి. ఇది మావోయిస్టుల ప్రచార యంత్రాంగానికి గట్టి ఎదురుదెబ్బగా భావిస్తున్నారు. జిల్లా Bijapurలో మావోయిస్టు సంస్థపై చర్యలు నిరంతరం కొనసాగుతున్నాయని, భవిష్యత్తులో కూడా మరింత దృఢంగా ఆపరేషన్లు కొనసాగిస్తామని అధికారులు స్పష్టం చేశారు. ఇది ఇప్పటివరకు Bijapur నుండి వచ్చిన తాజా సమాచారం. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మా SPURTHI INDIA NEWS ఛానల్ను వీక్షిస్తూ ఉండండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయడం తప్పనిసరిగా మర్చిపోవద్దు. Thank you watch.